నిర్గమకాండము మూడవ అధ్యాయం. మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్యము అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబునకు వచ్చెను. ఒక పొద నడిమిని అగ్నిజ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను గాని పొద కాలిపోలేదు. అప్పుడు మోషే, ఆ పొద ఎలా కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచెదను అనుకొనెను. దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. దేవుడు ఆ పొద నడుమ నుండి మోషే, మోషే అని అతనిని పిలిచెను. అందుకతడు, చిత్తము ప్రభువా అనెను. అందుకాయన, దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులను విడువుము, నీవు నిలిచిన స్థలము పరిశుద్ధ ప్రదేశము అనెను. మరియు ఆయన, నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని చెప్పగా, మోషే తన ముఖమును కప్పుకొని దేవుని వైపు చూడవెరచెను. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులో ఉన్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని. పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని. వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. కాబట్టి ఐగుప్తుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశములో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీలకు, హివ్వీలకును, యెబూసీయులకును నివాస స్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకును దిగివచ్చి ఉన్నాను. ఇశ్రాయేలీయుల మొర నిజముగా నా యొద్దకు చేరినది. ఐగుప్తులు వారిని పెట్టుచున్న హింస చూచితిని. కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను. ఇశ్రాయేలీయులైన నా ప్రజలను నీవు ఐగుప్తు దేశములో నుండి తోడుకొని పోవలెను అనెను. అందుకు మోషే, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకు, ఇశ్రాయేలీయులను ఐగుప్తులో నుండి తోడుకొని పోవుటకు ఎంతటి వాడనని దేవునితో అనగా, ఆయన నిశ్చయముగా నేను నీకు తోడైయుందును, నేను నిన్ను పంపితిని అనుటకు ఇది నీకు సూచన. నీవు ఆ ప్రజలను ఐగుప్తులో నుండి తోడుకుని వచ్చిన తర్వాత మీరు ఈ పర్వతము మీద దేవునిని సేవించెదరు అనెను. మోషే, చిత్తగించుము, నేను ఇశ్రాయేలీయుల యొద్దకు వెళ్ళి వారిని చూచి మీ పితరుల దేవుడు మీ యొద్దకు నన్ను పంపెనని వారితో చెప్పగా, వారు ఆయన పేరేమి అని అడిగిన ఎడల వారితో నేనేమి చెప్పవలెనని దేవునిని అడిగాను. అందుకు దేవుడు, నేను ఉన్నవాడను అనువాడనయ్యున్నానని మోషేతో చెప్పెను. మరియు ఆయన ఉండునను వాడు మీ యొద్దకు నన్ను పంపెనని నీవు ఇశ్రాయేలీయులతో చెప్పవలెను అనెను. మరియు దేవుడు మోషేతో ఇట్లనెను, మీ పితరుల దేవుడని యెహోవా అనగా అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడునని యెహోవా మీ యొద్దకు నన్ను పంపెనని నీవు ఇశ్రాయేలుతో చెప్పవలెను. నిరంతరము నా నామము ఇదే, తరతరములకు ఇది నా జ్ఞాపకార్థ నామము. నీవు వెళ్ళి ఇశ్రాయేలుల పెద్దలను పోగు చేసి మీ పితరుల దేవుడని యెహోవా అనగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, నేను మిమ్మును ఐగుప్తులో మీకు సంభవించిన దానిని నిశ్చయముగా చూచి తిని, ఐగుప్తు బాధలో నుండి పాలు తేనెలు ప్రవహించు దేశమునకు అనగా కనానీయులు, హిత్తీయులు, అమోరీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులు, యెబూసీయులున్న దేశమునకు మిమ్మును రప్పించుదనని చెప్పి తిని అని వారితో చెప్పుము. వారు నీ మాట విందురు గనుక నీవును ఇశ్రాయేలుల పెద్దలను ఐగుప్తు రాజునొద్దకు వెళ్ళి అతనిని చూచి, ఇశ్రాయేలుల దేవుడని యెహోవా మాకు ప్రత్యక్షమాయెను గనుక మేము అరణ్యమునకు మూడు దినముల ప్రయాణమంత దూరము పోయి మా దేవుడైన యెహోవాకు బలిని సమర్పించుదుమని సెలవిమ్మని అతనితో చెప్పవలెను. ఐగుప్తు రాజు మహాబలముతో మీ మీదకు వచ్చి మిమ్మును పోనీయడని నేను ఎరుగుదును. కానీ నేను నా చెయ్యి చాపి ఐగుప్తు మధ్యమున నేను చేయదలిచి ఉన్న నా అద్భుతములన్నిటిని చూపి దాన్ని పాడు చేసేదను. అటు తరువాత అతడు మిమ్మును పంపివేయును. మరియు నేను ఈ జనుల ఎడల ఐగుప్తులకు కటాక్షము కలుగుజేసేదను గనుక మీరు వెళ్ళినప్పుడు వట్టి చేతులతో వెళ్ళరు. ప్రతి స్త్రీయు తన పొరుగు దానిని, తన ఇంటి నుండి దానిని, వెండి నగలను, బంగారు నగలను, వస్త్రములను ఇమ్మని అడిగి తీసుకొని మీరు వాటిని మీ కుమారులకును మీ కుమార్తెలకును ధరింపచేసి ఐగుప్తీయులను దోచుకొందురు అనెను. అందరికీ మరణాత.
మోషే సుఖోపవాసములలోని మూడవ దినము నిర్గమకాండ పరిచయము. నిర్గమకాండము మొదటి అధ్యాయము పదకొండవ వచనము నుండి ఇరవై రెండవ వచనం వరకు. ప్రార్థన. తండ్రి, నీ పిల్లలు ఎంత కఠిన శ్రమలో ఉన్నను నీవు వారితో ఉన్నావు గనుక వారు నశించిపోలేదు. నీ ఉద్దేశములను కడవరకు నీవు నెరవేర్చుకొని వాడవై ఉన్నావు గనుక నీకు వందనములు. మాకు ఎంత శ్రమ ఉన్నను మా విషయములో నీ చిత్తమును సంపూర్ణముగా జరిగించి మమ్మును ఆనందింప చేయగలవు గనుక నమస్కారములు. నీ బిడ్డల చరిత్రలో నుండి మాకు కావలసిన వర్తమానము దయచేయమని యేసు నామమున వందించుచున్నాము. ఆమేన్. నిర్గమకాండము. నిర్గమకాండములో దేవుడు ఇశ్రాయేలుల మధ్యకు ఒకటి దిగినాడు, రెండు వారితో కలిసి నివసించున్నాడు గనుక ఇది విమోచన గ్రంథము. ఆది కాండములో ఆది మానవులు పాపములో పడిరి. నిర్గమకాండములో దాని పాప ఫలితమయ్యున్న దాసత్వములోనికి ఇశ్రాయేలులు వెళ్ళిపోవుట ఉన్నది గనుక ఆది కాండములో ఉన్న నిర్గమకాండములో ఉన్న పాప ఫలితము నుండి విడిపించుటకు ఆ తండ్రియే దిగివచ్చెను. ఆ పాప ఫలితము ఎంతవరకు వెళ్ళినదో ఈ క్రింది పట్టీలో ఉన్నది. పాపము వలన పాప ఫలితము. ఈ పాప ఫలితము ద్వారా ఎడబాపు, ఇబ్బంది, శ్రమ, శోధన, నరకము. దేవుడు ఎప్పటికైనాను తన ప్రజలను వారి కష్టముల నుండి విడిపించునని తెలుసుకొనుటకు ఈ గ్రంథము రాయబడెను. ఇశ్రాయేలులు విస్తరించినారు, ప్రబలినారు, దేశమంతయు అలుముకొన్నారు గనుక శత్రువులు మన దేశముపై దండెత్తితే వారును శత్రువులతో కలిసిపోవుదురని ఆ రాజును పెద్దలను ఆలోచించుకుని ఇశ్రాయేలులకు ఎక్కువ పని పెట్టవలెను అని తలంచి పితోము, రామసేసు అను పట్టణములను వారిచే కట్టించిరి. అవి కట్టుటకు ఇటుకలు అడుసు వారే స్వయముగా చేసుకొనవలెను. రాజు చేసిన మొదటి చెడు ఆలోచన పని ఎక్కువ చేయుట. రెండవదిగా ఇశ్రాయేలీల మగపిల్లలను పుట్టగానే చంపాలి అని ఐగుప్తు మంత్రసానులకు ఆజ్ఞ ఇచ్చుట, వారు చేయకుండుట. అందుకనే దేవుడు ఆ మంత్రసానులను దీవించుట. ఈ దినము ప్రసంగము మగపిల్లలను నైలు నదిలో పడవేయమని రాజు ఆజ్ఞ ఇచ్చుట. రాజు ఇశ్రాయేలుల సంఖ్యను తగ్గించవలెనని ఎంత ప్రయత్నించినను వారి సంఖ్య వృద్ధి ఆయెను. శ్రమలు విస్తరించిన కొలది సంఖ్య వృద్ధి అగుచుండెను. దేవుడు పైనుండి సహాయము చేయుచున్నను భూమి మీద మనుషుల ద్వారా కూడా సహాయము చేయించుచూ ఉండెను. కఠిన శ్రమలలో దేవుని సహాయము వలన కలిగిన మేలు. ఒకటి, పిశాచి ప్రోగ్రాం కఠిన సేవ. అందువలన వారు బలిష్ఠులై సుఖంగా ప్రసవించుట అనేది దేవుని ప్రోగ్రాం. రెండు, పిశాచి ప్రోగ్రాం మగపిల్లలను చంపుట దేవుని ప్రోగ్రాం. మంత్రసానులను భక్తి గల వారిగా చేయుట దేవుడు చేసిన పనులు. ఒకటి, పిశాచి ప్రోగ్రాం చెంతనే దేవుడు తన ప్రోగ్రామును కూడా ఉంచి ఉన్నారు. రెండు, తన జనమునకు హాని కలగకుండా కాపాడెను. మూడు, అది మాత్రమే కాదు, వారి సంఖ్యను వృద్ధి చేసినారు. ఇది విశ్వాసులకు గొప్ప ఆదరణ. నిర్గమకాండము యొక్క చాలా భావము మొదటి అధ్యాయములో కనబడుచున్నది. ఉదాహరణ, ఒక బాటసారిని దొంగలు వెంబడించుట వలన ఆ దొంగ వెనక ఎవరో గుర్రము మీద వచ్చినట్లు అనిపించుట వలన కనిపించుట వలన దొంగకు ధైర్యము కలిగెను. అలాగే భయపడుచున్న హెబ్రీ స్త్రీలకు దేవుడు మంత్రసానులను తోడుగా పంపెను. మంత్రసానులు రాజు సొమ్ము తినుచు రాజాజ్ఞకు లోబడలేదు మరియు వారు అబద్ధమాడిరి. ఇందుచే దేవుడు వారిని దీవించలేదు. గాని దేవునికి భయపడినందున మరియు వారికి అబద్ధమాడుట పాపము అని తెలియదు గనుకను దేవుడు చూసి చూడనట్లు ఊరకుండెను. మోషే తల్లి పేరు యోకెబెదు. ఈమె విశ్వాసురాలు. దేవుడు ఆ అబ్బాయి ద్వారా ఏదో పని చేయించునని ఆ అబ్బాయిని మూడు నెలలు కాపాడెను. తరువాత నదిలో జమ్ము పెట్టులో పెట్టి కాపాడినది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. ఒకటి, తాను కాపాడినది మూడు నెలలు గనుకను. రెండు, దేవుడు కాపాడునని నదిలో ఉంచుట వలనను.
మూడు, రాజు యొక్క ఆజ్ఞకు భయపడలేదు గనుకను. ఈ మూడును కలిసి గొప్ప విశ్వాసము ఆయను. ఈ కథలో ఒక చిన్న పోలిక గలదు. యేసు ప్రభుల వారిని కూడా పశువుల తొట్టులో పరుండబెట్టిరి. ఆయన లోకరక్షకుడు. మోషే గారిని కూడా తొట్టెలో పరుండబెట్టి ఉన్నారు. ఈయన ఇశ్రాయేలీలకు రక్షకుడు. యేసు ప్రభుల వారు పుట్టినప్పుడు కూడా చిన్న పిల్లలను చంపవలెనను ఆజ్ఞ ఉండెను. మోషే గారు పుట్టినప్పుడు కూడా అదే ఆజ్ఞ అమలులో ఉండెను. యేసు ప్రభుల వారి యొక్క తల్లి విశ్వాసులారు. మోషే గారి తల్లి కూడా విశ్వాసురాలు. యేసు ప్రభును చంప చూసినప్పుడు ఆయనను ఐగుప్తునకు తీసుకుని వెళ్ళిరి. మోషే గారిని కూడా ఐగుప్తులో దాచబడెను. మోషే గారు పుట్టినప్పుడు ఇశ్రాయేలీలు కన్నీటితో నిండి ఉన్నారు. అలాగే ప్రభు పుట్టినప్పుడు జరిగిన వదను బట్టి గొప్ప అంగలార్పు జరిగెను. ఉదాహరణ, కనాను స్త్రీకి ఇంటి వద్ద ఏ అభిప్రాయం ఉండెను? దేవుడు సాయం చేస్తాడనే అభిప్రాయమే చివరి వరకు ఆమెకుండెను. ఎన్ని ఆటంకములు వచ్చినా సరే ఆమె తన అభిప్రాయమును విడవలేదు. ఆమెకు వచ్చిన ఆటంకములు ఒకటి, నిశ్శబ్ద కాలం అనగా ప్రభు ఏ జవాబు చెప్పక మౌనముగా ఉన్న సమయము. రెండు, ఇతరుల వలన అడ్డు అనగా శిష్యుల వలన. మూడు, యూదులకే గాని నీకు కాదు, పూర్వీకులకే గాని నీకు కాదు అని ప్రభు అనుట. ఇక నాలుగవదిగా కుక్క పిల్లలు అనే నిరసన భావము. అయినను సహాయము పొందే వరకు ఆమె విశ్వాసము సడలలేదు. ఆమె దీవెన. ఇలాగూ ఎన్ని ఆటంకములు కలిగినను, ఎన్ని అవంతరములు ఎదురైనను ఆయనకు మాత్రమే భయపడి ఆయన సహాయ ఆశీర్వాదములు పొందు స్థిర విశ్వాసము పెండ్లి కుమారుడు మనెల్లరకు దయచేయును గాక. ఆమేన్.